Hi friends, welcome back to Mounika M C A vlogs. ఈరోజు మనం మహాశివరాత్రి ఎప్పుడు వచ్చింది, ఆ రోజు ప్రాముఖ్యత ఏమిటి, ఆ రోజు మనం ఏం చేయాలి అనే విషయాల గురించి తెలుసుకుందామండి. మహాశివరాత్రి శివభక్తులకు చాలా ప్రత్యేకమైన రోజు. ఫిబ్రవరి ఇరవై ఆరున జరుపుకునే మహాశివరాత్రి పూజ చేసుకోవడానికి అనువైన సమయం. ఈ సంవత్సరం మహాశివరాత్రి ఫిబ్రవరి ఇరవై ఆరు బుధవారం నాడు వచ్చింది. చతుర్దశి తిథి ఆ రోజు ఉదయం పదకొండు గంటల ఎనిమిది నిమిషాలకు ప్రారంభమై ఫిబ్రవరి ఇరవై ఏడున ఉదయం ఎనిమిది గంటల యాభై నాలుగు నిమిషాలకు ముగుస్తుంది. ఇరవై ఆరవ తేదీ ఉపవాసం ఉండి జాగరణ, లింగోద్భవం చూసే భక్తులు ఇరవై ఏడవ తేదీ ఉదయం ఆరు గంటల నలభై ఎనిమిది నిమిషాల నుండి ఎనిమిది గంటల యాభై నిమిషాల మధ్యలో ఉపవాసం విరమించాలని పండితులు చెబుతున్నారు. ఫిబ్రవరి ఇరవై ఆరున శివభక్తులు ఉపవాసం, జాగరణ ఉండి రోజంతా శివనామస్మరణ చేస్తారు. శివుడికి అభిషేకం చేయడంతో పాటు బిల్వార్చన, రుద్రాభిషేకం చేస్తారు. మహాశివరాత్రి రోజున భక్తులు ఉపవాసం ఉంటారు. అదేవిధంగా మహాశివరాత్రి రోజునే శివుడు ప్రళయ తాండవం చేశారని నమ్ముతారు. ఈ తాండవం సృష్టి, స్థితి, లయలకు సంకేతం. విశ్వంలోని శక్తికి ప్రతీకగా భక్తులు దీన్ని భావిస్తారు. అలాగే జీవిత చక్రం, కాలగమనం ఇలా అన్నిటినీ గుర్తు చేసే శక్తివంతమైన రోజు ఇది. మహాశివరాత్రి ఆచారాలు చాలా సులభంగా ఉంటాయి. కానీ ఆధ్యాత్మికంగా మాత్రం ఎంతో శక్తివంతమైనవి. అందుకని మహాశివరాత్రి రోజున భక్తులు రోజంతా ఉపవాసం ఉంటారు. పండ్లు, నీరు లేదా సాత్విక ఆహారం మాత్రమే తీసుకుంటారు. కొందరైతే కఠినంగా నీళ్లు కూడా తాగకుండా ఉపవాసం చేస్తారు. ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేస్తారు. ఇంటి పూజా మందిరాన్ని శుభ్రం చేసుకుంటారు. శివతాండవ స్తోత్రం, ఓం నమ శివాయ వంటి మంత్రాలను జపిస్తూ ధ్యానం చేస్తారు.
అదేవిధంగా శివలింగానికి పాలతో, నీటితో, తేనెతో, పెరుగుతో, నెయ్యితో, చెరుకు రసంతో అభిషేకం చేస్తారు. అంతేకాకుండా బిల్వపత్రాలు, పువ్వులు సమర్పిస్తారు. చాలామంది భక్తులు రాత్రంతా మెలకువగా ఉండి భజనలు చేస్తారు. శివుడి దివ్యమైన అనుభూతి కోసం ప్రార్థనలు చేస్తారు. మహాశివరాత్రి మనసులోని చీకట్లను తొలగించే పర్వదినం అని, ఈ రోజున భక్తి శ్రద్ధలతో శివుడిని పూజిస్తే శాంతి, శక్తి లభిస్తాయని భక్తులు నమ్ముతారు. అంతేకాకుండా గత జన్మ పాపాల నుంచి కూడా విముక్తి లభిస్తుందని నమ్ముతారు. మహాశివరాత్రి రోజున ఉపవాసం ఉండి శివగౌరిని పూజించడం వల్ల సకల కోరికలు నెరవేరుతాయని, సంపద, కీర్తి, శాంతి, సంతోషాలు కలుగుతాయని నమ్ముతారు. అంతేకాకుండా వివాహిత స్త్రీలు అదృష్టాన్ని పొందుతారని పండితులు చెబుతున్నారు. మహాశివరాత్రి రోజున శివలింగం దగ్గర దీపం వెలిగించడం వల్ల తమ జీవితంలో నెలకొన్న చీకట్లన్నీ తొలగిపోతాయని చాలామంది నమ్ముతారు. శివలింగం దగ్గర ప్రతిరోజు రాత్రి తొలి భాగంలో దీపం వెలిగించడం వల్ల మీ ఇంట్లో చీకటి తొలగిపోతుందని శివపురాణంలో పేర్కొనబడింది. అంతేకాకుండా లక్ష్మీదేవి మీ ఇంట్లోకి ప్రవేశిస్తుంది. ఈ పరిహారంతో కుబేరుడు కూడా సంతోషిస్తాడు. అందుకని దాదాపు ప్రతి శివాలయంలో అభిషేకాలు నిర్వహిస్తారు. విష్ణుమూర్తి అలంకార ప్రియుడైతే పరమేశ్వరుడు మాత్రం అభిషేక ప్రియుడు. ఇది ఈరోజు నా వీడియో ఫ్రెండ్స్. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.